స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము. ఆదరించి కాపాడువాడు, ఈడేర్చువాడు. ఆదరించి కాపాడువాడు, ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము. మనకింతవరకు సహాయపడెన్ తానపగి.
పాపము నుండి విడిపించే యేసుక్రీస్తు ప్రభువారికి హల్లెలూయా.
జై. హల్లెలూయా. చెప్పు.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అని పరిశుద్ధమైన గ్రంథము బైబిల్ సెలవిస్తా ఉన్నది.
ఆప్ ఆప్ ఆప్. ఆ, చెప్పు.
ఆ జ్ఞాన కాలములలో దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, కానీ ఇప్పుడైతే అందరును అంతటను మారు మనసు పొంది ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించాలని పరిశుద్ధమైన గ్రంథము బైబిల్ సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, ఉదయకాల సమయంలో మీ మధ్యకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క శుభవర్తమానం అదేమనగా, ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని, ప్రభు అయిన ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని పరిశుద్ధమైన గ్రంథము బైబిల్ సెలవిస్తా ఉన్నది. ప్రియులారా, ఉదయకాల సమయంలో డిసెంబర్ మాసంలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క పుట్టుకను గురించి తెలియపరచుటకై మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనక నీ కొరకై నా కొరకై ఈ లోకంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆ మహాపట్టణములో జన్మిస్తూ వచ్చాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడినని పరిశుద్ధమైన గ్రంథములో రాయబడుతూ వచ్చింది. యేసు అనగా రక్షకుడు. ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే లోక రక్షకుడు యేసు ప్రభువారు నీ కొరకై ఈ లోకాన జన్మించాడు. ప్రపంచమంతా కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ అనేటువంటి పర్వదినాన్ని జరుపుకుంటా ఉంది. అయితే ఏంటయ్యా ఈ క్రిస్మస్ అంటే? లోకరక్షకుడు జన్మించాడు, పాపుల రక్షకుడు జన్మించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పాపులను రక్షించడానికి భూలోకానికి వచ్చిన వారు. ఎవరయ్యా పాపులంటే? దైవ గ్రంథంలో రాయబడుతూ ఉన్నది, లోకములో పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపే అని పరిశుద్ధమైన గ్రంథములో రాయబడుతూ ఉన్నది. చిన్నవారని పెద్దవారని భేదము లేదు, అందరూ కూడా పాపం చేసినారు. అయితే పాపం చేసిన మనుషుడు, పాపం చేసిన మానవుడు దేవునికి దూరమైపోతూ వచ్చినాడు. మరి దేవుడేమో పరిశుద్ధుడు, దేవుడేమో పరలోకములో ఉన్నాడు, దేవుడేమో అత్యున్నతమైన సింహాసనాసీనుడై ఉన్నాడు. అయితే తన పోలిక చొప్పున చేయబడిన మానవుడైతే పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములో చనిపోతా ఉన్నాడు. ఇటువంటి మానవుని కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన జన్మించాడు. ఆయన ఎలాగూ జన్మించాడంటే కన్యక గర్భవతి అయి కుమారుని కనెను. ప్రియులారా, ప్రపంచము పుట్టినది మొదలుకొని ఎవరు కూడా కన్యక గర్భవతి అయినటువంటి సంగతి ఎప్పుడు కూడా విననే వినలేదు. అయితే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక గొప్ప మానవాళికి ఆశీర్వాదకరాన్ని తీసుకురావటానికై కన్యక గర్భవతి అయి కుమారుని కనెను. అంటే యేసు ప్రభు వారు పరిశుద్ధమైన ఆత్మ ద్వారా జన్మించిన వాడు. ఎందుకయ్యా అంటే మానవాణ్ణి రక్షించడానికి. మరి ప్రియులారా, మరి పాత గ్రంథంలో అనగా బలులు అర్పించే కాలంలో ఒక ఒక గొర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా అర్పించే దినాలున్నవి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు లోకములో ఉన్న ప్రతి మానవాళి కొరకై ఆయనే గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి అర్పించబడుతూ వచ్చాడు. ఆయన పుట్టుకలో పాపం లేదు కాబట్టి పాపాన్ని తీసివేయటానికి భూమి మీద ఆయనకు అధికారము కలిగి ఉన్నదని పరిశుద్ధమైన గ్రంథములో రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, కాబట్టి యేసు ప్రభువారు పాపము లేనివాడు. అయితే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆ యొక్క మహాపట్టణములో జన్మించాడు, జీవించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాల్లో కూడా ఆయన చేసింది ఏందయ్యా అంటే, గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు, కుంటి వారికి నడకనిచ్చాడు, మూగవారికి మాటలు ఇచ్చాడు, చనిపోయిన వారిని లేవదీశాడు, లేపాడు. అయితే దేవుడే యేసు ప్రభు సరాసరి దేవుడై ఉండి మానవుని పోలికగా ఈ లోకాన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవిస్తూ వచ్చాడు. ఆయన జీవిత కాలంలో ఎక్కడ కూడా పాపం అనేది తెలియనే తెలియదు ఆయనకి. ఆయన అన్నాడు, నాలో పాపమున్నదని మీరెవరైనా రుజువు చేయగలరా? ఎవరూ లేరు. ఎందుకంటే ఆయన దేవుడు, ఆయన పరిశుద్ధుడు. అయితే నీ కొరకై నా కొరకై మానవ రూపంలో ఈ లోకాన జన్మించాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించి చివరకు ఆయన ముగింపు ఎలాగున్నదంటే ఘోరమైన శిలువ మరణము. ప్రియులారా, మరి ఆ గుడ్ ఫ్రైడే, ఆ ఈస్టర్ మనకు తెలిసే ఉన్నది. ఆ శిలువలో యేసు ప్రభు వారు చేసినటువంటి ఆ గొప్ప త్యాగము ప్రపంచంలో ఎవరు కూడా, ఏ మానవుడు కూడా తప్పు చేయబడకుండా శిక్ష అనుభవించిన వాడు లేడు. అయితే యేసు ప్రభు దేవుడు ఒక్కడే నీ కొరకై నా కొరకై కల్వరి శిలువలో ఆయన శిక్షను అనుభవించాడు, ఘోరమైన కొరడా దెబ్బలను అనుభవించాడు, ముఖాన ఉమ్మును అనుభవించాడు, పక్కలో బళ్ళంతో పోటును అనుభవించాడు, తలకు గొప్ప ముళ్ళ కిరీటం పెట్టి బాధనందుతూ వచ్చాడు. ఎందుకయ్యా అంటే పాపులను రక్షించడానికి, పాపులను రక్షించడానికి. ఎందుకు దేవునికి పాపుల మీద అంత ప్రేమ? ఎందుకు దేవునికి పాపుల మీద అంత ప్రేమ అంటే ఆది కాండం ఒకటి ఇరవై ఆరులో రాయబడుతూ వచ్చింది, తన స్వరూపమందు తన పోలిక చొప్పున మానవులను సృజించెను. నీవు నేను దేవుని పోలిక. ఆనాడు ఆదామును, మన పితరుడైన ఆదామును దేవుడు సృష్టించినప్పుడు ఆయన పోలికతో చేశాడు. అయితే ఆత్మ ఆదాముకి ఇచ్చిన ఆత్మను నీకు నాకు అనుగ్రహించాడు. ఆ ఆత్మ నరకానికి వెళ్ళకూడదని లోకరక్షకుడు జన్మించాడు. అయితే ఆ విమోచకుడు కల్వరి శిలువలో ఆత్మను, నీ ఆత్మను నా ఆత్మను రక్షించడానికి కల్వరి శిలువలో ఎన్నో దెబ్బలు తింటూ వచ్చినాడు. ప్రియులారా, తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించట న్యాయమే. అయితే యేసు ప్రభువారు ఏ తప్పు చేయలేదు, ఏ పాపము చేయలేదు. అయితే నీ కొరకై నా కొరకై దేవుడు కల్వరి శిలువలో వేదన బాధన పక్కలో బళ్ళ పోటు అనుభవించి చిత్రహింసలు గావించబడి హింసించే వారిని గురించి ఓ గొప్ప మాట చెప్పాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుము అన్నాడు. ప్రియులారా, ఎవరైనా ఉన్నారా?
ఇటువంటి గొప్ప ప్రేమ కలిగిన వారు భూలోకంలో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేనే లేరు. ఒక్క యేసు ప్రభు వారే అంత గొప్ప ప్రేమను నీ పట్ల నా పట్ల కనపరిచి ఈ లోకానికి వచ్చి నరుడిగా జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు పవిత్రుడిగా జీవించి ఆఖరికి నీ కొరకై నా కొరకై కల్వరి శిలువలో తన ప్రాణమును ధారపోసిన వాడుగా ఉన్నాడు. అయితే యేసు ప్రభు వారు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన సజీవుడై తిరిగి లేచాడు. ప్రియులారా, అందుకే పరిశుద్ధమైన గ్రంథములో సెలవిస్తా ఉన్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ పాపం చేసి చనిపోతున్నారు, తిరిగి లేచేవాడు ఎవడూ లేడు. ఒక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారే మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నీవు విశ్వాసం ఉంచితే నీకు కూడా ఆ గొప్ప రక్షణ, ఆ పాప క్షమాపణ, ఆ నిత్య జీవము, ఆ సంతోషము, ఆ రక్షణ ఆనందము. ప్రియులారా, ఈ చెప్పే నేను కూడా ఒకప్పుడు పాపంలో జీవించిన వాడిని, నెమ్మది లేక జీవించిన వాడిని. క్రైస్తవుడిగా పుట్టుక పుట్టాను గాని అంత పాపమే జీవితంలో. నా పాపాలు నన్ను ఓనాడు పట్టుకున్నాయి, ప్రశ్నించాయి. నువ్వు సస్తే ఎక్కడికి వెళ్తావురా అని నన్ను అడిగినప్పుడు ఆ భయము, ఆ పాపపు భయము నన్ను పట్టుకుంటూ వచ్చింది. అయితే కలవరంతో దిక్కుదోచిన స్థితిలో, వేదన స్థితిలో బాధపడుతున్న నన్ను ఈ పరిశుద్ధమైన గ్రంథము, దేవుని వాక్యము, యేసు ప్రభు వారి మాటలు ఎంతగానో ఆదరించాయి. యేసు ప్రభు నందు నేను నమ్మిక ఉంచాను, విశ్వాసం ఉంచాను. అప్పుడు నా భయం పోయింది, నా పాపం పోయింది, నేను పరిశుద్ధపరచబడుతూ వచ్చాను. ప్రియులారా, నాకు తెలుసు నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఎలా జీవిస్తున్నాను, చనిపోతే ఎక్కడికి వెళ్తానని నాకు తెలుసు. మరి నీ సంగతి ఏంటి? ఈ దినాన ఇప్పుడు ఈ క్షణాన్ని నేను చనిపోతే యేసు ప్రభు దగ్గరికి పరలోక రాజ్యం వెళ్తాను. ఆ నమ్మకం, ఆ విశ్వాసం నాకున్నది, నీకున్నదా? అయితే యేసు ప్రభు వారు చేతులు చాచి ప్రయాసపడి పాప భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదను. లోకంలో ఎక్కడా విశ్రాంతి లేదండి, లోకంలో ఎక్కడ నెమ్మది లేదండి. ఒకవేళ ఆస్తిపాస్తులు, బంగారము, ధన ధాన్యములు ఉన్నప్పటికీ నెమ్మది లేదండి. గొప్ప గొప్ప యాత్రలు ఉరిపెట్టుకుని సస్తున్నారు నెమ్మది లేక. గొప్ప గొప్ప ధనవంతులు, ఆయా పేరు ప్రఖ్యాతులు కాల్చిన వారు ఎట్లా చావాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే జీవితంలో నెమ్మది లేదు, హృదయంలో నెమ్మది లేదు. అయితే నాకున్న పాప భారం అంతా కూడా యేసు ప్రభు వారు తీసేశాడు. నా జీవితంలో సమాధానం, నెమ్మది, ఆనందము నాకు దయచేశాడు. ఈ ఆనందంతో దినాన ఈ లోకాన్ని విడిచిపెడితే పరలోక నిత్యరాజ్యములో ఆయనతో కూడా ఉంటాననేటువంటి విశ్వాసము, నమ్మకం నాకు ఇచ్చాడు. మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆయన మిమ్మలను, మీ కుటుంబాన్ని, మీ వారందరినీ కూడా రక్షించుటకు సమర్థుడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, ఆత్మరక్షణ పొందెదరు. మీ కొరకు దైవజనుడు ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు.
ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన జీవము గల దేవా, మీకు స్తోత్రాలు. మా తండ్రి మానవుని యొక్క జన్మ కర్మ పాపములను గూర్చి మీ దాసుల ద్వారా మీరు తెలియపరుస్తూ వచ్చిన మాటలు బట్టి వందనాలు.
మానవ మరలురా.
మీ జన్మ వృత్తాంతమును కూడా మీ ప్రజలకు ప్రభా అల్పముగా స్వల్పమైన తెలియపరిచిన మాటలు బట్టి స్తోత్రాలు. విన్నవారి హృదయాల్లో లోతు ఫలింపచేయండి. మేము ముందుకు వెళ్తున్నాం, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని కృతజ్ఞత స్తుతులు మీకు చెల్లిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చెప్పండి, జయమని యేసు క్రీస్తు ప్రభు వారికి, పాపుల రక్షకుడు యేసు క్రీస్తు వారికి, శాంతి సమాధానం అనుగ్రహించే యేసు ప్రభు వారికి. హల్లెలూయా.
హృదయము నెమ్మది లేక వేసారి విసిగిన బ్రతుకా, హృదయము నెమ్మది లేక వేసారి విసిగిన బ్రతుకా, కడసారి నిరీక్షణ ఇదియే, యేసయ్య కలువరి సిలువే. కడసారి నిరీక్షణ ఇదియే, యేసయ్య కలువరి సిలువే. మానవా మరలిరా, మానవా మరలిరా, ప్రభుసన్నిధకు చేరవా, ప్రభు పిలిచే తరుణములోన రక్షించు నిన్ను నేడైనా. ప్రభు పిలిచే తరుణములోన రక్షించు నిన్ను నేడైనా. మానవా మరలిరా, మానవా.